మిత్రదేశం, శత్రుదేశం అని తేడా లేకుండా అమెరికా విధించిన ప్రతీకార సుంకాలు అగ్రరాజ్యాన్ని ప్రపంచంలో ఏకాకిని చేస్తాయని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అమెరికా ప్రజలే దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు. ట్రంప్ నిర్ణయాలతో అమెరికా సెల్ఫ్ గోల్ చేసుకుందని ప్రముఖ ఆర్థికవేత్త, ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం అమెరికా, చైనా మధ్య తీవ్ర స్థాయిలో జరుగుతున్న వాణిజ్య యుద్ధం భారత్కు మంచి అవకాశాలు సృష్టిస్తుందని పేర్కొన్నారు.
60 దేశాలపై ప్రతీకార సుంకాలు విధించి ట్రంప్ గీత దాటారని, ఇది అమెరికాను ప్రపంచంలో ఏకాకిని చేస్తుందని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రతీకార సుంకాలు అమెరికాకే హాని చేస్తాయని, అమెరికా ప్రజలే ఎక్కువ మూల్యం చెల్లించాల్సి వస్తుందని తెలిపారు. అమెరికా ఆర్థిక ప్రగతికి ఇది అడ్డంకిగా మారుతుందని వెల్లడించారు. సుంకాలు వాణిజ్య విధానాల పరిధిలోనే ఉండాలని, కానీ అవి ఇప్పుడు స్పష్టంగా హద్దులు దాటాయని ఆర్థికవేత్తలు అభిప్రాయపడ్డారు. దీర్ఘకాలంలో అమెరికాకు ఇవి మేలు చెయ్యవని స్పష్టం చేశారు. దేశీయ వస్తువులు, వాటి ప్రత్యామ్నాయాల ధరలు కూడా పెరుగుతాయని అన్నారు. వీటి భారాన్ని అమెరికా వినియోగదారులు, ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మోయాలన్నారు. ప్రతీకార సుంకాలు ప్రపంచంలో అమెరికాను ఏకాకిని చేస్తాయని, అది అమెరికా ప్రజలకు సమస్యగా మారుతుందని ఆర్థికవేత్తలు తెలిపారు. అమెరికా మిత్ర దేశాలే ఇప్పుడు ఆ దేశానికి వ్యతిరేకంగా జట్టు కడుతున్నాయని గుర్తు చేశారు. అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న ప్రతీకార సుంకాలను అమెరికా సమీక్షించుకోవాలని సూచించారు. ట్రంప్ నిర్ణయాలతో అమెరికా సెల్ఫ్ గోల్ చేసుకుందని ప్రముఖ ఆర్థికవేత్త, ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ అభిప్రాయపడ్డారు. ఆ దేశంలో నిరుద్యోగిత, ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టి ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించేందుకు సౌకర్యవంతంగా ఉన్న సమయంలో సొంత ఆర్థిక వ్యవస్థనే ట్రంప్ పట్టాలు తప్పిస్తున్నారన్నారు. ప్రస్తుతం అమెరికా, చైనా మధ్య తీవ్రస్థాయిలో జరుగుతోన్న వాణిజ్య యుద్ధం భారత్కు మంచి అవకాశాలు సృష్టిస్తుందని పేర్కొన్నారు. ఈ సమయంలో భారత్ సరైన నిర్ణయాలు తీసుకుంటే లబ్ధి పొందుతుందన్నారు. భారత్ చురుగ్గా వ్యవహరించి పెట్టుబడులు పెరిగేలా, ఎగుమతులకు ప్రోత్సాహం లభించేలా అమెరికాతో వాణిజ్య చర్చలు జరపాలన్నారు. భారత వృద్ధి రేటుపైన అమెరికా టారిఫ్ల వల్ల పెద్దగా ప్రతికూల ప్రభావం ఉండదన్నారు. టారిఫ్లు ఇలానే కొనసాగితే మాత్రం ప్రపంచంలో ఆర్థిక మాంద్యం ఏర్పడే ప్రమాదముందని రాజన్ అంచనా వేశారు. ఈ పరిస్థితులను అవకాశాలుగా భావించి భారత్ నిర్ణయం తీసుకోవాలన్నారు. పెట్టుబడులను ఆకర్షించేలా దేశీయంగా సంస్కరణలను చేపట్టాలని చెప్పారు.